హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి ఏంటో దుకాణం పెట్టింది అనుకోకండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేసి సపోర్ట్ చేయండి. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు, కనీసం ఒక కామెంట్ చేయట్లేదు, ఒక లైక్ చేయట్లేదు. Please support me friends. మీరు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. నా దగ్గరున్న వన్ గ్రామ్ గోల్డ్ చూపిస్తాను నేను. చాలా తక్కువ కాస్ట్కి తీసుకున్నాను. ఈ ఫోర్ బ్యాంగిల్స్ ఇవి నేను వచ్చేసి ఆన్లైన్లో తీసుకున్నాను. మూడు వందలకు నాలుగు గాజులు వచ్చినాయి. ఈ నాలుగు గాజులు మూడు వందలు అనమాట ఆన్లైన్లో. త్రీ మంత్స్ బ్యాక్ తీసుకున్నా. ఇవి ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. ఇవి వచ్చి ఇక్కడే కాకినాడలో తీసుకున్నాను. ఇవి ఫైవ్ హండ్రెడ్కి తీసుకున్నా. ఇవి ఫోర్ మంత్స్ బ్యాకే తీసుకున్నాను. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్, బాగున్నాయా? ఇవి వచ్చి టూ హండ్రెడ్. ఇవి కూడా కాకినాడలోనే తీసుకున్నాను. టూ హండ్రెడ్కి తీసుకున్నాను. ఇవి ఫోర్ మంత్స్ బ్యాకే తీసుకున్నాను. ఇవి ఈ మూడు జతలు ఫోర్ మంత్స్ బ్యాకే. ఇవి వచ్చి విజయవాడలో తీసుకున్నాను, వన్ టౌన్లో. ఫోర్ బ్యాంగిల్స్. ఇవి టూ ఇయర్స్ అయింది తీసుకొని. సెవెన్ హండ్రెడ్కి తీసుకున్నాను. ఎలా ఉన్నవి?
ఇవి రాళ్ళ గాజులే, పింక్ స్టోను. ఇవి రెండే తీసుకున్నాను. ఇవి విజయవాడలో తీసుకున్నాను. ఇవి ఫోర్ మంత్స్ బ్యాకే తీసుకున్నాను. ఇవి కూడా అంతే, త్రీ హండ్రెడ్ పడ్డాయి. ఈ పింక్ పింక్ స్టోన్స్, ఇవి వైట్ వైట్ స్టోన్స్, ఇవి గ్రీను. ఇవి వచ్చి వైట్ స్టోన్స్ ఉన్నాయి, గ్రీన్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇవి వైట్ స్టోన్సే. ఇవి చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి విజయవాడలోనే వన్ టౌన్లో తీసుకున్నాను. ఇవి టూ హండ్రెడే, టూ హండ్రెడ్కి తీసుకున్నాను. ఇవి ఎలా ఉన్నాయి? ఇవి తీసుకొని ఫైవ్ ఇయర్స్ అవుతుంది, ఐదు సంవత్సరాలు. బాగున్నాయి కదా ఫ్రెండ్స్. ఇవి అంతే ఐదు సంవత్సరాలు. ఇది వచ్చేసి పిన్ అనమాట. ఇక్కడ కుర్చీలు అదే పైన పళ్ళు దగ్గర పైన ఇక్కడ పెట్టుకోవటానికి. ఇది టెన్ ఇయర్స్ అయింది తీసుకొని. ఇది వన్ ఫిఫ్టీకి తీసుకున్నాను అప్పుడు. ఇవి జడబిళ్ళలు, ఇవి కూడా అంతే టెన్ ఇయర్స్ మా పాప కోసం తీసుకున్నాను. పది సంవత్సరాల క్రితం కొన్నాను ఇవి. అప్పుడు టూ హండ్రెడ్కి తీసుకున్నాను ఇవి నేను. ఇవే ఇప్పుడు అడుగుతుంటే వెయ్యి రూపాయలు అలా చెప్తున్నారు. నేను అప్పుడు టూ హండ్రెడ్కి తీసుకున్నా పది సంవత్సరాలు. అంటే అన్నీ బాగానే ఉన్నాయి, కానీ ఇందులో ఒకటి బ్రేక్ అయిపోయింది, ఇట్లా పోయింది, ఇది విరిగిపోయింది. ఇంకా అన్నీ బాగానే ఉన్నాయి, ఇది ఒక్కటే బ్రేక్ అయిపోయింది.
పది సంవత్సరాలు అయింది ఫ్రెండ్స్ ఇవి. ఇది వచ్చేసి గొలుసు. ఇది నేను ఎక్కడ తీసుకున్నానంటే అరకు అరకు అరకులో తీసుకున్నాను. ఇది చాలా అంటే చాలా క్వాలిటీగా ఉందన్నమాట. ఇది ఫోర్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను. చూసారా ఇప్పటికీ ఎలా క్రిస్టల్స్ ఎలా ఎంత బాగున్నాయో, చాలా బాగుందన్నమాట. చూసారా, హండ్రెడ్ రూపీస్కి తీసుకున్నాను ఈ గొలుసు. హండ్రెడే పడింది నాకు. అరకులో రోడ్ల మీద ఇవి పెడతారనమాట. రోడ్ల మీద పెట్టి అమ్ముతారు. కొంచెం ఉక్కు దగ్గర కలర్ చేంజ్ అయింది, ఈ ఉక్కు మార్పించుకోవాలి. చాలా బాగుందన్నమాట. ఇది చూసారా, ఇది నేను ఎక్కడ తీసుకున్నాను అనుకుంటున్నారు? చార్మినార్, హైదరాబాద్ చార్మినార్లో తీసుకున్నాను. ఇది చార్మినార్ దగ్గర థర్టీ రూపీస్కి తీసుకున్నాను. నాకు థర్టీ రూపీసే ఇది. వన్ ఇయర్ అవుతుంది అంతే. థర్టీ రూపీస్కి తీసుకున్నాను. ఇట్లా ఇచ్చాడనమాట ఓపెన్ క్లోజ్కి. చాలా బాగుంది వేసుకున్నా కూడా. చూసారా ఫ్రెండ్స్, ఇవి నా వన్ గ్రామ్ గోల్డ్. ఎలా ఉన్నాయో చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. Please support, please friends, like చేసి సపోర్ట్ చేస్తారా చేస్తారనుకుంటున్నా, చెయ్యండి ఫ్రెండ్స్.
ఎలా ఉన్నాయి చెప్పండి, ఒక కామెంట్ చేయండి, ఏది బాగుందో ఏది బాగాలేదో. Please support me and share, like చేసి సపోర్ట్ చేయండి. Thank you watching friends.